సార్ నమస్తే అండి, ఏం చేస్తుంటారు మీరు?
మేము బయ్యర్గా ఉంటాం.
బయటగా పనిచేస్తున్నారు. సార్, ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ గడిచి అయిపోయింది. ఆ పెరిగిన ఓటింగ్ శాతం అసలు ఎలా చూడొచ్చు అంటారు? ఈ పెరిగిన ఓటింగ్ శాతం దేనికి నిదర్శనం అనుకోవచ్చు అంటారు?
ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఇదంతా. నిరుద్యోగులు, వ్యాపారస్తులు, రైతాంగం కానీ ఎవరు కూడా ఈ 5 సంవత్సరాల్లో రూపాయి సంపాదించుకున్నోళ్ళు లేరు. అతివృష్టి అనావృష్టి లాగుంది పరిపాలన. అమరావతి లేకుండా రాష్ట్రాన్ని కుంటుపడేలాగా చేసిండు. ఒక కంపెనీలు లేవు, ప్రాజెక్టులు లేవు, ఏం చేయాల, అభివృద్ధి అనేది లేకుండా పోయింది. అందుకని నిరుద్యోగులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, ప్రభుత్వానికి కూలీలు కూడా ఆఖరికి రూపాయి ఉపయోగం లేకుండా పోతుందని చెప్పి అందరూ వచ్చి ప్రభుత్వ వ్యతిరేకత ఓటు వేసినారు. చంద్రబాబు పరిపాలన బాగుంటుంది, కంపెనీలు తీసుకొస్తాడు, అభివృద్ధి చేస్తాడు, ఫ్యాక్షనిస్ట్ గొడవలు ఉండవు, పద్ధతిగా ఉంటుంది, పరిపాలన బాగుంటుందని ప్రభుత్వ వ్యతిరేకంగా ఓటు వచ్చి ఎక్కడి నుంచో దూరం నుంచి కూడా వచ్చి, ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి పక్క రాష్ట్రాలు బాగుపడుతున్నాయి, మన రాష్ట్రం బాగుపట్టలేదని ఉద్యోగస్తులు వచ్చి ఓటు వేసిపోయారు.
అంటే ఇక్కడ ముఖ్యంగా ఇప్పుడు అధికార పక్షం చెప్తుంది ఏంటంటే కనుక, మా ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చూసి, మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు చూసి విదేశాల నుంచి పక్క రాష్ట్రాల నుంచి వచ్చి ఓటేశారు మాకు అనేది ప్రధానంగా చెప్తుంది. ఇది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
కొంతవరకు వాస్తవం. ఇచ్చావు, నువ్వు డబ్బులు ఇచ్చావు, ఉసుక 2000 ఉసుక 7000 చేసినావు ట్రక్కు. తర్వాత చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పెట్రోల్ డీజిల్ మీద బాదుడే బాదుడు అన్నావు పక్క రాష్ట్రాల నుంచి. ఆ బాదుడే బాదుడు నువ్వంతే బాదునువు కదా. బస్ ఛార్జీలు ఎంత పెంచినావు నువ్వు? 20 రూపాయలు ఛార్జీ 40 రూపాయలు చేసావు. పెట్రోల్ కరెంటు బిల్లు ఎంత చేసావు నువ్వు? 5 సార్లు పెంచావు. 5 సార్లు పెంచితే ఎంత పెంచినావు? 200-300 వచ్చే బిల్లు 1000 రూపాయలు కడుతున్నావు ఇప్పుడు. దీన్ని ఏమంటారు మరి? అభివృద్ధి అంటారా? బాదుడే బాదుడు కాదు ఇది.
అసలు అభివృద్ధి అంటే ఏంటండి? వాళ్ళు అడుగుతున్నారు కదా, మరి ముఖ్యమంత్రి గారే అన్నారు, కొంతమంది మంత్రులు కూడా అన్నారు. అసలు అభివృద్ధి అంటే ఏంది? ప్రజలకు నలుగురికి డబ్బులు వేసినా అది ఆర్థికంగా అభివృద్ధి చేసినట్టే కదా వాళ్ళంటే.
అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి చేయటం అది గొప్పతనం కాదు. ఇప్పుడు మన తాతల తండ్రులు ఇచ్చిన ఆస్తిని దాన్ని డెవలప్ చేసుకొని మనం ఇది చేసుకుంటే మన కుటుంబం కానీ మన రాష్ట్రం కానీ ఏదైనా అలా బాగుపడిద్ది. నువ్వు అప్పులు తీసుకొచ్చేసి ఈటల్లోనో మందులోనో నీ సొంతానికి పోయి మైనింగ్లో అన్ని ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు మీరు తినుకుంటూ అప్పులు తీసుకొచ్చి తాకట్లు పెట్టాం ప్రజలకు ఇస్తారు మీరు. ఇది మంచి పరిపాలన?
సరే, అసలు ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణాలు ఏమనుకోవచ్చు అంటారు?
అభివృద్ధి లేకపోవటమే కారణం. నువ్వు ఇచ్చే 2000 3000 కాదు, ప్రతి ఒక్క వస్తువు ఇప్పుడు నూనె కాడి నుంచి పప్పులు ఉప్పులు అన్ని రేట్లు పెరిగి డబల్ అయిపోయినాయి. ఇప్పుడు రంజాన్ తోఫా ఇత్తండు, క్రిస్మస్ ఇత్తండు, అవన్నీ నువ్వు ఇయ్యలేదుగా. దసరా కానుకలు ఇత్తండు, ఇవ్వలేదుగా. ఒక్క బియ్యం ఒక్కటే వస్తున్నాయి, ఆ బియ్యం కూడా డీలర్లు మొత్తం పక్కన డబ్బులు ఇచ్చి మొత్తం ఎత్తుకొని పోతున్నారు.
ఏమొస్తున్నాయి? ఇప్పుడు నువ్వు ప్రజలకు సేవ చేసినవా? చంద్రబాబు ఉన్నప్పుడు రంజాన్ తోఫా వచ్చింది, క్రిస్మస్ కానుకలు వచ్చినాయి, ఉగాది కానుకలు వచ్చినాయి, అన్నా క్యాంటీన్లు పక్క నుంచి వచ్చిన వాళ్ళు, ఆటో డ్రైవర్లు కానీ పక్క నుంచి పొరుగుల నుంచి ఏదైనా పని మీద వచ్చిన వాళ్ళు కూడా అన్నా క్యాంటీన్లు పెట్టుకొని చాలామంది తినరు. అన్నా క్యాంటీన్లు కూడా మూసేపించి నువ్వు ప్రజలకు మేలు చేసే మనిషివేనా? మేలు చేస్తావా? ఏ లెక్కన చేసినట్టు దీన్ని మేలు అంటారా? ప్రభుత్వం ఏది కూలగొట్టిన 9 కోట్ల రూపాయల ప్రభుత్వ సొమ్ము ప్రజల సొమ్ము పెట్టి కట్టిస్తే నువ్వు దాన్ని కూలగొట్టినరు. ప్రభుత్వానికి ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేసుకోవాలి కానీ నువ్వు కూలగొడితే ఎవరికి దండగా? ప్రజలకు దండగా.
మరి అసలు మీరేమో ఇందాక అన్నారు అమరావతి ఆపేశారని. అమరావతి ఏముంది, ఒక ప్రాంతం ఒక వర్గం అభివృద్ధి చెందడానికి, నేను 3 ప్రాంతాల అభివృద్ధి చెందడానికి మూడు ప్రాంతాలని రాజధానిలో చేస్తున్నాను అంటున్నారు కదండి. మరి
3 ప్రాంతాలు చేస్తాను, ఏది నువ్వు చేసింది ఏది? చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో 2 సంవత్సరాలు, చివరి 3 సంవత్సరాలు వచ్చి హైదరాబాద్ అమరావతి దగ్గర ఎంత అభివృద్ధి చేశాడు? రోడ్లైనా ఈ కంపెనీలు ఇచ్చి ఎన్ని లేసినాయి అపార్ట్మెంట్లు, అలా ఎన్ని కంపెనీలు వచ్చినాయి? నువ్వు చేసిన 3 రాజధానులు అన్నావు, ఏది ఎక్కడ ఏం చేసినావు చెప్పు, ఎక్కడ ఏం చేసినావు చెప్పు. నేను పలానా దగ్గర మొదలుపెట్టి ఇది చేసినాను, రాయలసీమలో ఇది చేసా, వైజాగ్లో ఇది చేసా, అమరావతిలో ఇది చేసా అని ఎక్కడో సార్ పలానా నిరూపించాలిగా, ప్రజలు కనపడాలిగా.
మీరేం వ్యతిరేకత నిరుద్యోగుల్లో ఉద్యోగస్తుల్లో ఇద్దరిలో ఉందంటున్నారు. నిరుద్యోగుల్లో రావడానికి ప్రధాన కారణం ఏంటి అసలు? ముఖ్యంగా చూస్తే ఆయన మీరేమో నిరుద్యోగులు అంటున్నారు, ఆయన 2,50,000 ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు కదా. మరి
కూలీకి పోతే కూడా వస్తున్నాయండి 10,000, 300 కూలీ పోతే ఉదయం 6ంటికి 7ంటికల్లా వెళ్ళి 12ంటికి వస్తే ఆడ మనిషి కూడా 300 సంపాదిస్తుందండి. వీళ్ళు వాలంటీర్లు బండి వేసుకొని తిరిగి ఇది చేస్తే 5,000 ఎత్తంటే ఎలా సరిపోతాయండి? దాన్ని ఉద్యోగం అంటారా? 5,000 చేసే ఉద్యోగం అంటారా? ఆడవాళ్ళు 10,000 సంపాదిస్తుంటే ఏ షాపులలో ఎక్కడెక్కడున్నా కానీ 10,000 కనీసం 10-12 వేలు సంపాదిస్తుంటే సింపుల్గా నువ్వు నెలంతా వాడుకొని వాళ్ళకి 5,000 ఇస్తే ఏ విధంగా సరిపోతాయి? నీ పార్టీ కార్యకర్తలు కాబట్టి నువ్వు ఇచ్చినంత తీసుకున్నారు, వాళ్ళు నీకు పని చేసినారు. నువ్వు మీటింగులకు తీసుకురమ్మంటే తీసుకురావటం, వాళ్ళని చుట్టూ బందీఖాన్ లాగేసి దాంట్లో పెట్టి ఇది చేసి బార్కెట్లు కట్టి వాళ్ళని బాగుండా చూసుకోవటం. నువ్వు అభివృద్ధి చేస్తే జనం వస్తే నీ మీటింగ్ కాడి నుంచి కదలరు జనం. ఒకటే గుర్తుంచుకోవాలి ఎప్పుడైనా ఎవరైనా. వాళ్ళు ఎమ్మటే వెళ్ళిపోతారంటే ఏదో రమ్మనరు వచ్చిను, లేకపోతే మీకు డ్వాక్రా డబ్బులు రావు, అవి రావు, ఈ రావు, పింఛన్లు తీసేస్తా, అవి తీసా అని తిప్పించుకోను జనం. వాళ్ళు కూడా వచ్చినారు, నువ్వు ఏ విధంగా పిలిచినవో వాళ్ళు ఏ విధంగా వెళ్ళిపోవాలో వెళ్ళిపోయినారు అంతే.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే మరి ఉద్యోగస్తుల్లో వ్యతిరేకత రావడానికి గల ప్రధాన కారణం ఏంటంటారు?
వాళ్ళకి సిపిఎస్ రద్దు చేయాలా, ఈ మామూలుగా టీఏడిఏలు ఈ కరెక్ట్గా ఇవ్వాలా, నెల శాలరీలు కరెక్ట్గా బట్టల్లా ఎందుకు వేస్తారండి? అభివృద్ధి లేని ఇప్పుడు మనం ఒక కుటుంబం అనేది ఉన్నదనుకో, మన పిల్లలు మనము అభివృద్ధి పొందాలని కోరుకుంటాం. మన రాష్ట్రం నువ్వు వచ్చినా నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? ప్రజావేదిక కూలగొట్టి నువ్వు, మరి మీ నాన్నగారు చనిపోతే రిలయన్స్ వాళ్ళు ఇది చంపినారని చెప్పి నువ్వు వాళ్ళకే తీసుకుపోయి రాజ్యసభ సీట్ ఇచ్చి నువ్వు, మీ బాబాయిని చెప్పినప్పుడు సిబిఐ కేసు అని చంద్రబాబు నాయుడిని అడిగి నువ్వు, మరి నువ్వు వచ్చి 5 సంవత్సరాలు అయింది, ఒక చిన్న పోస్ట్ పెట్టిన వాళ్ళ మీద తీసుకుపోయి జైల్లో వేసి నానా తిప్పలు పెట్టి నువ్వు, మరి మీ 5 సంవత్సరాల నుంచి నువ్వు చేసింది మీ బాబాయిని చంపినప్పుడు 5 సంవత్సరాల నుంచి నువ్వేం చేసినావు?
వాళ్ళ మీద చర్యలు ఈ 5 సంవత్సరాల నుంచి ఎందుకు పట్టుకోలేకపోయాను? అప్పుడు సిబిఐ అడిగినావు, ఇప్పుడు సిబిఐతో ఎందుకు ఇది చేయలేకపోయాను చెప్పు. దీన్ని పరిపాలన అంటారా? ఇది పరిపాలనేనా?
అంటే కుటుంబ సభ్యుల కోసం కాదు, నేను కుటుంబం కోసం కాదు, పేద ప్రజల కోసం ముఖ్యమంత్రిని అయ్యాను అంటున్నారు కదండి. మరి
ఇచ్చి నువ్వు 2000 3000 ఇచ్చి బాదుడే బాదుడు కరెంటు బిల్లు మీద, ఉసుక మీద, మద్యం మీద, మద్యం డిజిటల్ పేమెంట్ లేకుండా అన్నిటిలో డిజిటల్ పేమెంట్ ఉన్నప్పుడు మద్యం మీద ఎందుకు డిజిటల్ పేమెంట్ లేదు? అంత సొంత కంపెనీలు పిచ్చి మందు ఇచ్చి అవి ఒక 4-5 సంవత్సరాలు అయితే ఒక్కొక్కరు పేగులు మాడి ఎంతమంది చనిపోతారు. ఇంకా ఇప్పటికే చాలామంది చనిపోయారు, ఇంకా ఘోరంగా జరిగిద్ది ఇంకా 2-3 ఏళ్లలో.
ఇప్పటికీ చాలా ధీమాగా చెప్తున్నారు కదా, 151 పైన మనం గెలవబోతున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు. మరో పక్కన ప్రమాణ స్వీకారం అసలుకి వైజాగ్లో చేయబోతున్నాం అని చెప్పి బొత్స సత్యనారాయణ ధీమాగా ఉన్నారు కదండి.
వీళ్ళు శాల పురుగులు లాంటి అండి, చుట్టూ కట్టుకుంటారండి వీళ్ళు. శాల పురుగులు లాంటి వాళ్ళు చుట్టూ అల్లుకుంటారు, అది అంతే, ఏం లేదు. గ్రాఫిక్స్ లాగా ఆ సిద్ధం సభలకు గనక గ్రాఫిక్స్ ఎలా చేసినారో ఇవి కూడా అంతే గ్రాఫిక్స్ లాగా పెడతారు. వీళ్ళు జారిపోకుండా ఉండటానికి రేపు కౌంటింగ్లో ఇప్పుడు ముందే జారిపోతే బాగోదు, కౌంటింగ్లో మరీ ఇది అయిపోతే ఘోరంగా అయిపోద్ది అని చెప్పి కౌంటింగ్ కేంద్రాలకల్లా వీళ్ళని తరలించుకొని ఇది చేస్తే కొంచెం ఆడ ఏదైనా గొడవలు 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 చేయాలని చూస్తున్నారు. ఏది జరగదు. మా రాష్ట్రంలో వచ్చేదే తెలుగుదేశం పరిపాలన.
ఎందువల్ల అంటారు ఇక్కడ అసలు కూటమి రావాలని ఎందుకు కోరుకుంటున్నారు ప్రజలు? ప్రధానంగా 3 అంశాలు చెప్పండి నాకు.
అభివృద్ధి కావాలండి, పరిశ్రమలు రావాలండి, అంతా ఇదిగా ఉండాలి, బాగుండాలి. అభివృద్ధి కావాలంటే జగన్కి డబ్బులు సంపాదించుకోవటం ఒక్కటే తెలుసు వ్యాపార రీత్యా టైపుగా. చంద్రబాబు నాయుడుకి అభివృద్ధి చేయటమే తెలుసు. ఆయన ఉన్నప్పుడు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చిండు, హైదరాబాద్ని ఎంత డెవలప్ చేశాడు కళ్ళారు చూసినాగా.
అవును,
పక్క రాష్ట్రాల వాళ్ళు కనపడితే మన రాష్ట్రంలో వైసీపీ నాయకులకు కాని రావటల్లా అభివృద్ధి అనేది ఏందో. పక్క రాష్ట్రాల్లో ఇప్పుడు బెంగళూరు అయినా చెన్నై అయినా తెలంగాణ వాళ్ళకి కూడా కానొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో కొంతమంది జనానికి వైసీపీ నాయకులకు కాని రావట్లా అసలు. మరి వాళ్ళకి ఇంకా ఏమైందో అర్థం కావట్లా.
ఇదే ప్రధాన కారణం అంటారు. ఉద్యోగ కల్పన, అభివృద్ధి, అలాగే చూస్తే కనుక అందరినీ సమానత్వంగా చూడటం, లేదంటే కనుక రాష్ట్రంలో గొడవలు లేకుండా చేయటం, వీటి కోసమే మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా ప్రజలు?
అవునండి, ఖచ్చితంగా అంతే.
అయితే కూటమికి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నాయంటారు?
105 నుంచి 130 దాకా రావచ్చండి.
Okay sir, thank you.